ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ముచ్చట్ల పుణ్యక్షేత్రం సుమారుగా 600 సంవత్సరాల క్రితం రాజుల ఏలుబడిలో ఈ దేవాలయాన్ని రాళ్లపై అందమైన శిల్పకళలతో ఎత్తైన గాలిగోపురంతో నిర్మించారు. ఆ క్షేత్రమే ముచ్చట్ల పుణ్యక్షేత్రం. కోడుమూరు మండలం గోరంట్ల గ్రామంలో ఉన్న శ్రీ గోరంట్ల మాధవస్వామి దేవాలయ గాలి గోపురం, ముచ్చట్ల దేవాలయ గాలి గోపురం ఒకే నమూనాతో రాజుల కాలంలో నిర్మించారని స్థానికులు చెబుతారు. కర్నూలు జిల్లా బేతంచెర్ల పట్టణం నుండి డోన్ వెళ్లే రహదారిలో హెచ్ కొట్టాల గ్రామ బస్ స్టాప్ నుండి సుమారుగా 4 కిలోమీటర్ల దూరంలో ముచ్చట్ల క్షేత్రం ఉంది. ఇక్కడ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, ఎత్తైన కొండలు, పచ్చటి పచ్చిక బయళ్ళు మరియు ప్రవహించే సెలయేరు ప్రక్కనే ఉన్న ఒక పురాతన శైవ దేవాలయమే ఈ ముచ్చట్ల పుణ్యక్షేత్రము. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు ఈ ముచ్చట్ల ప్రాంతంలో తపస్సు చేశారని, గ్రంథాలు రచించారని, భీమునిపాడు గడివిడి అచ్చమ్మకు హితబోధ చేశారని గ్రంథాలలో వ్రాయబడినది. అగస్త్య మహాముని ఈ ఆలయంలో శివలింగాన్ని ప్రతిష్ఠించారని వేద పండితులు చెబుతారు. నిర్మానుష్యమైన అడవి ప్రాంతమైన ఈ ముచ్చట్ల క్షేత్ర పరిసరాల గుహలలో మునులు తపస్సు ఆచరించేవారని స్థల పురాణము చెబుతుంది. ఈ ఆలయము బేతంచెర్ల ప్రాంతంలోని ముఖ్యమైన ఆధ్యాత్మిక ప్రదేశాలలో ఒకటి. ముచ్చట్ల మల్లికార్జున స్వామి దేవస్థానం నందు మూగజీవులైన వానరులకు ఆహారం కర్నూలు నుండి శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారుడు ధనుంజయ రెడ్డి గారు మరియు బేతంచెర్ల భజన కృష్ణయ్య, జయరాం రెడ్డి గారు, నాగేశ్వర్ రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, తిరుపతి రెడ్డి గారు అందరూ కలిసి మూగజీవులైన వానరులకు అరటిపళ్ళు ఆహారంగా పెట్టారు. శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారు వేమారెడ్డి ధనుంజయ రెడ్డి గారు ఈరోజు దాతగా సహకరించారు. వారు వారి కుటుంబ ఆయురారోగ్యాలతో సకల సంపదలతో దివ్యముగా జీవనం గడపాలని కోరుకుంటూ ఈ కార్యక్రమము భజన కృష్ణయ్య అందరితో చేయిస్తూ తను చేస్తూ ఈ కార్యక్రమం చేయిస్తున్నారు. ముందుగా వనరులకు అరటి పండ్లు అందరూ కలిసి వితరణ చేసిన తర్వాత శ్రీ భ్రమరాంబిక సమేత శ్రీ మల్లికార్జున స్వామి వార్ల దేవస్థానము ముచ్చట్లలో శివుని జలాభిషేకము పూజారి చేయించారు. ఆ తర్వాత మంగళహారతి, తీర్థ ప్రసాదాలు ఇవ్వడం జరిగింది. ఇలా మూగజీవుల ఆకలి తీరుస్తున్న వ్యక్తి శ్రీ భజన కృష్ణయ్య గారు. ఈయన ఇలాంటి సేవా కార్యక్రమాలను ఎన్నో నిర్వహిస్తూ ఆధ్యాత్మికంగా సేవా దృక్పథంతో వ్యవహరిస్తూ ఉంటారు.
ఇలాంటి గొప్ప వ్యక్తులను అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. భజన కృష్ణయ్య గారు గత 5 సంవత్సరాల నుండి ఈ దేవస్థానము ఆవరణలో చాలా వానరాలు ఉన్న విషయం తెలుసుకొని ప్రతిరోజు దాతల సహకారంతో తాను స్వయంగా అల్పాహారం, అన్న ప్రసాదం మరియు పండ్లు తన వాహనంలో తీసుకొని వెళ్ళి మరీ మూగజీవుల ఆకలి తీరుస్తున్న వ్యక్తి. ఈయనకు ఆ పరమేశ్వరుడి యొక్క కృప నిండుగా ఉంటుంది. ఇంకా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను భజన కృష్ణయ్య గారితో పాటుగా అందరూ కూడా కలిసి పాల్గొని సామాజిక బాధ్యతను అందరం కూడా పంచుకోవాలి. ఈ కార్యక్రమం గురించి భజన కృష్ణయ్య గారి మాటల్లో వినండి.
జై హనుమాన్.
ఇక్కడ పండ్లు ఫలాలు అందిస్తున్నాము. ఈరోజు స్పెషల్గా మనకు కర్నూలు నుండి ధనంజయ రెడ్డి గారు, అంటే శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ యొక్క కార్యనిర్వహణాధికారి, గౌరవ సలహాదారి ఈరోజు వచ్చాడు. ఈ యొక్క మూగజీవుల సేవా కార్యక్రమాన్ని చూసి తిలకించి ఆనందంతో మహానుభావుడు కూడా అందించాడు. ఇలాంటి సేవా కార్యక్రమంలో అందరూ పాల్గొని వారి వారి జీవితములను సవ్యముగా దివ్యముగా ఆయుర ఆరోగ్యములతో కుటుంబము వర్ధిల్లుతూ అందరూ భగవంతుని యొక్క చేరుకోవాలా, భగవంతుని సాన్నిధ్యము సులభంగా చేరుకోవడానికి ఈ యొక్క సులువైన మార్గం. మూగజీవులకు ఆహారం అందిస్తే ఇంకా కడుపు నిండితే రేపటి గురించి ఆలోచించవు. మానవులకు ఇదే దానం ఇస్తే ఇంకొక బాక్స్ ఇచ్చితే బాగుండు, ఇంకొక డజన్ ఇచ్చితే బాగుండు అంటాడు. కానీ వద్దు అనే దానము మూగజీవులకు ఇచ్చే యొక్క ఆహారం. కావున అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని వారి వారి జీవితంలో తరించుకుందరని గత 5 సంవత్సరాల నుంచి నేను కార్యక్రమం చేస్తున్నా. అందరూ తోడ్పడుతున్నారు, వారికి కూడా ప్రేరణ చేస్తూ ఈ జీవనం సాగిస్తున్నా.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
చూశారు కదండి, ఇలాంటి కార్యక్రమాలను శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ అలాగే భజన కృష్ణయ్య గారి లాంటి వారు ఎన్నో నిర్వహిస్తూ ఉంటారు. ఇలాంటి వాటిలో పాల్గొనడము ఎంతో అదృష్టంగా భావించాలి. వీలైన ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనడానికి ప్రయత్నించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.